Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా బ్రెడ్ ఎంత బాగుందా కదా. ఇది కొబ్బరి రొట్టె అనమాట. పాత రోజుల్లో అయితే దీన్ని కోత రొట్టె అనేవారు. ఇప్పుడైతే ఆ బ్రెడ్లు దొరకడమే లేదు. నాకైతే మనం ఒక బేకరీలో అయితే చూసాను. ఇంకా అయితే నాకు కంపల్సరీగా తీసుకోవాలరా బాబు అని చెప్పేసి నేనైతే బ్రెడ్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు మళ్ళీ ఓల్డెన్ డేస్ అనేవి గుర్తొచ్చాయి. మొత్తం స్టఫ్ అంతా కొబ్బరితోనే ఉంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువే, 60 రూపీసే. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ బ్రెడ్ విషయం పక్కన పెట్టేసి మన Bigg Boss ముచ్చట్లు షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్పేసుకుందాం వచ్చేయండి. ఏంటి ఈ మధ్య అస్సలు Bigg Boss కోసం చెప్పడమే మానేశాను కదా. నేనైతే దసరా హాలిడేస్ కదండి, ఊరైతే వెళ్ళాను. ఇంకా పిల్లలతో బిజీ సరిగ్గా చూడకపోవడం వల్ల అయితే నేనైతే ఇంకా Bigg Boss కోసం అయితే చెప్పలేదు. ఇంకేంటంటే Bigg Boss second version అయితే Wild Cards అయితే ఎంటర్ అయ్యారు కదా. అబ్బాయి ఏమైనా ఉందా భయ, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. Wild Cards మొత్తం వైల్డ్ లాగే ఉన్నారు. ఇంతకుముందు సీజన్లో వాళ్ళు ఆడినా కూడా ఈ సీజన్లో మాత్రం చాలా బాగా అయితే నాకు ప్రజెంటేషన్ అయితే కనిపించింది. ఒక మెహబూబ్ అయితే కరెక్ట్ పాయింట్ చెప్పలేదు, కానీ మిగతా వాళ్ళందరూ కరెక్ట్ పాయింట్లు చెప్పారు. నాకు బాగా ఫేవరెట్ ఎవరు అంటే ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్స్లో నాకు హరితేజ గారు. హరితేజ గారు మనకు సీజన్ 1లో టాప్ 3 వరకు కూడా వచ్చారు. ఆవిడ చాలా బాగా హరికథలు చెప్తారు, పాటలు పాడతారు, తను ఎంటర్టైనర్, చాలా బాగా తన ఆట అయితే ఆడతారు. ఇంకా నన్ను అయితే నామినేషన్లో కూడా ఇంకా యష్మికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారనే చెప్పాలి. యష్మికి ఇంకా పృథ్వీకి కూడా కరెక్ట్ పాయింట్లో మాట్లాడారు. ఒకే మనిషిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి అది కరెక్ట్ పాయింట్ మా ఆడియన్స్ చూస్తున్నదే తనైతే అడిగారు. ఇంకా ఏంటాక నువ్వు ఎప్పుడు మణికంఠకి ఫేవర్ కదా అందుకేనా ఇలా మాట్లాడుతున్నావు అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే ఒక్క హౌస్లో అంతమందిని పెట్టిన తర్వాత అందరూ ఒకటయ్యి మణికంఠని కార్నర్ చేస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో కానీ బయట ఉన్న మేమైతే చాలా ఫీల్ అవుతున్నామనే చెప్పాలి. పాపం అని అయితే అనిపిస్తుంది. ఇంకా ఎవరు విష్ణుప్రియ విషయంలో కూడా కరెక్ట్ పాయింట్లో అయితే అందరూ మాట్లాడారు. నాకైతే Bigg Boss స్టార్ట్ అయిన కొత్తలో నాకు one of the favourite contestant అంటే విష్ణుప్రియనే. బట్ అయితే ఇప్పుడు నాకు విష్ణుప్రియ అస్సలు నచ్చట్లేదు. ఎందుకంటే తను గేమ్ కూడా ఆడట్లేదు. ఎవరు గౌతమ్ గారు అయితే చాలా బాగా మాట్లాడారు. ఒక వ్యక్తి మీద నీ కాన్సన్ట్రేట్ తప్ప నీ గేమే లేదని, అది మాత్రం 100%. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వచ్చిన Wild Cards మొత్తం కూడా కరెక్ట్ పాయింట్లు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బయట చూసి రావడం వల్ల మరి ఏంటో తెలియదు కానీ కరెక్ట్ పాయింట్లు అయితే వాళ్ళకి చెప్పారు. ఇంకా టేస్టింగ్ తేజ విషయానికి వచ్చేసరికి టేస్టింగ్ తేజ ఎవరినంటే మణికంఠని అయితే మన మణికంఠని అయితే నామినేట్ చేశారు. తనకు చేయాలనిపించింది చేశారు, అందులో ఏమీ లేదు. కానీ మణికంఠ నామినేట్ చేసినప్పుడు మాత్రం ఇంకా యష్ రంగు అయితే బయటపడిందని చెప్పాలి. మనం ఆపరేషన్ సోనియా ఎంత సక్సెస్ చేసామో అలాగే ఆపరేషన్ యష్మిని కూడా మనం అంతే విధంగా సక్సెస్ చేయాలని అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మనిషిని మరీ అంత టార్గెట్ అయితే చేయకూడదు కదా. కానీ Wild Cards మాత్రం సూపర్ అంటే మణికంఠని అయితే ఫుల్ హీరో అయితే చేసేసారు. చాలా బాగా మాట్లాడారు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.